ఇక ఇండియా కూటమికి బీటలు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా మిత్రులారా, bjpని జాతీయ స్థాయిలో కేంద్రంలో bjpని ఓడించే సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఆ సత్తా లేని కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ప్రాంతీయ పార్టీలన్నింటినీ కూడగట్టుకుని పోయి bjpని ఓడగొట్టాలని కలలుగన్నది. కానీ అది సాధ్యం కాదు అనేది ప్రతిసారి స్పష్టమవుతుంది. వీళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు అందరూ వస్తారు, చాయ్ టీ తాగిపోయి అదేవిధంగా బిస్కెట్లు తినడానికి వస్తారు. bjpని ఓడగొడతాం, bjp అంత చూస్తాం, bjp లేదు, bjp అనేది మత్తతో పార్టీ, bjp అనేది ఈ దేశంలో ఉండదని సొల్లు కబుర్లు చెప్తారు. కులాన్ని మీద ఆధారపడి చేసే trunamulcongress కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అన్నా డిఎంకే కావచ్చు, ఈ దొంగలందరూ కులాలు, మతాల, ప్రాంతాల, వర్గాల మాదిరిగానే పాలన చేస్తున్న ఈ దొంగలు bjp పైన కుల పార్టీ అని విమర్శలు చేస్తారు. మరి మీదే పార్టీరా? మీరెందుకురా ఒక కులం వైపు మొగ్గు చూపుతారు? మీకెందుకురా హిందువులంటే వ్యతిరేకం? మీరెందుకురా హిందూ దేవాలయాలను అసహించుకుంటారు? మీరెందుకురా హిందూ దేవాలయాల ప్రారంభోత్సవాలకి రారు మీరు? మరి మీకెందుకురా హిందువుల ఓట్లేయాలి? మీకు ఏదైతే కులానికి మీరు మద్దతు ఇస్తున్నారో ఆ కులం వల్ల ఓట్లు మీరు వేయించుకోండి దొంగలారా. అందుకోసమే ఈ పార్టీలు రోజు రోజుకు ఈ పార్టీలు అనేది అతిగతి లేకుండా పోతున్నాయి, అడ్రస్ లేకుండా పోతున్నాయి, అడ్రస్ గల్లంత అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని 55 ఏళ్లకు పైగా పాలన చేసింది. కానీ ఇప్పుడు సమీప కాలంలో, సమీప భవిష్యత్తులో bjpని ఓడించేంత సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు. అందుకోసమే కూటమి దేశంలోని ఇతర ప్రాంతీయ పార్టీలన్నింటినీ కలుపుకొని bjpని ఓడగొడతామంటున్నారు తప్ప మేము కాంగ్రెస్ పార్టీ bjpని ఓడగొడుతుంది అని ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పడం లేదు. వాళ్ళకు చేత ఈ మధ్య కాలంలో వాళ్ళకి ఆ సత్తా లేదు. కొన్ని కర్ణాటక రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావచ్చు. అది ఎట్లా అంటే ఇక్కడ ఉన్న kcr దొంగ పాలన చేసిండు, ఇక్కడ ఉన్న bjp వాళ్ళు bjp రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ తొలగించి కిషన్ రెడ్డిని పెట్టిర్రు. కాబట్టి గుడ్డిలో మెల్ల ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టడం జరిగింది. ఎందుకంటే kcr నీళ్లు నిధులు నియామకాల కోసం అని చెప్పి తెలంగాణ సమాజాన్ని ఏర్పాట్లు వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన చేసింది. కాబట్టి kcrని ఎట్లయినా ఇంటికి పంపాలి. kcrని ఇంటికి పంపాలంటే ఎవరో ఒకరు కుర్చీ మీద కూర్చోవాలి. ఆ ఎవరో ఒకరు ఎవరంటే కాంగ్రెస్ పార్టీ తప్ప వేరేది లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి అధికారంలోకి తీసుకురావడం జరిగింది తెలంగాణ సమాజం, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమ కాదు. ఈ క్రమంలోనే జాతీయ స్థాయిలో దేశాన్ని ఏలేంత సత్తా కేవలం bjpకి ఉంది. సమీప కొన్ని దశాబ్దాల పాటు bjpని ఢీకొనే సత్తా జాతీయ స్థాయి రాజకీయాల్లో కాంగ్రెస్కు లేనే లేదు. ఈ క్రమంలోనే అనేక అంశాలకు సంబంధించి అనేక సార్లు దేశంలోని అన్ని పార్టీలతో కలిసి సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఆ సమావేశాలన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ కావడం జరిగింది. mamatabanerjee స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ ముఖ్యమంత్రి స్పష్టం చేయడం జరిగింది, ఢిల్లీ ముఖ్యమంత్రి స్పష్టం చేయడం జరిగింది, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ స్పష్టం చేయడం జరిగింది. మేము కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునేది లేనే లేదు. మరి ఎవరి సంఖ్య నాకనికి పోయిర్రా మీరు?
కాంగ్రెస్లో మీటింగ్ పెట్టినప్పుడల్లా పోతారు, మళ్ళీ బయటికి వచ్చి మీటింగ్ లేదు ఏం లేదు అంత క్యాన్సర్, మేము స్వతంత్రం. మరి స్వతంత్రంగా చేసిన వాళ్ళు అదే సావు చావనరా మీరు, మళ్ళీ కాంగ్రెస్తో పోతాం అని ఎందుకు చెప్పాలరా మీరు? అందులో భాగంగానే ఇండియా కూటమికి బీటలు, బెంగాల్లో ఒంటరి పోరు mamatabanerjee, రాహుల్ జోడో యాత్రకు దూరం, పంజాబ్లోనూ ఒంటరి పోరే ఆప్, ఇండియా కూటమికి జంట షాకులు, విపక్షాలకి ఇది చావు దెబ్బే అంటూ bjp పేర్కొంది. వాళ్ళ ముందర మీరు పల్చనైపోతున్నారు భయ్, bjp వాళ్ళ ముందర మీరు చేసే పనులు అట్లున్నాయి. ఇక రానున్న లోక్సభ ఎన్నికల్లో modi సారథ్యంలోని అధికార bjp కూటమికి గట్టి పోటీ ఇవ్వాలన్న విపక్షాల ప్రయత్నాలకు ఆదిలోనే హంసపాదు. కాంగ్రెస్ సారథ్యంలోని విపక్ష ఇండియా కూటమికి భాగస్వామ్య పార్టీలు తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ బుధవారం రెండు భారీ షాకులు ఇచ్చాయి. లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని తృణమూల్ అధినేత్రి పశ్చిమ బెంగాల్ సీఎం mamatabanerjee ప్రకటించింది. పంజాబ్లోనూ తమది ఒంటరి పోరేనని ఆప్ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి భగవంత్ మాన్ కూడా స్పష్టం చేశారు. కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi భారత జోడో న్యాయయాత్ర బెంగాల్లోకి ప్రవేశించడానికి ఒకరోజు ముందు జరిగిన ఈ పరిణామంతో ఆ పార్టీ ఒక్కసారిగా కంగు తిన్నది. వెంటనే నష్ట నివారణ చర్యలకు రంగంలోకి దిగింది. మమత లేని విపక్ష కూటమి ఊహించలేమని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ అన్నారు. తృణమూల్తో పొత్తు చర్చలు ఇంకా సాగుతున్నాయని, బెంగాల్లో కలిసి పోటీ చేస్తామని ఆశాభావం వెలుబుచ్చారు. కానీ ఆ వ్యాఖ్యలను మమత నిర్ద్వంద్వంగా ఖండించారు. పొత్తుపై కాంగ్రెస్లో ఎలాంటి చర్చలు జరగడం లేదని స్పష్టం చేశారు. ఈలోపే సీట్ల కోసం తృణమూల్ను వేడుకోబోమంటూ కాంగ్రెస్ అగ్రనేత పశ్చిమ బెంగాల్ పీసీసీ చీఫ్ అధీర్ రంజన్ చౌదరి చేసిన వ్యాఖ్యలు మరింతగా మంటలు రేపాయి. 28 విపక్ష పార్టీలతో కూడిన ఇండియా కూటమికి కీలక సమయంలో బీటలు పడుతుండడం కాంగ్రెస్ను కుంగదీసే పరిణామమేనని అంటున్నారు. బెంగాల్లో కాంగ్రెస్తో ఎలాంటి పొత్తు ఉండబోదని మీడియాతో మమత కుండబద్దలు కొట్టారు. ఆ పార్టీ మొండి వైఖరి వల్లే ఒంటరి పోరు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని స్పష్టం చేశారు. సీట్ల సర్దుబాటుపై తన ప్రతిపాదనలను కాంగ్రెస్ పరిశీలించను కూడా లేదని ఆమె ఆరోపించారు. అంతేకాక బెంగాల్లో క్షేత్రస్థాయి వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా కాంగ్రెస్ ఆచరణ సాధ్యం కాని డిమాండ్లు తమ ముందుంచినట్లు తృణమూల్ వర్గాలు మండిపడ్డాయి. ఆది నుంచి అంతంత్రే విపక్ష ఇండియా కూటమికి మమత దూరంగానే మెలుగుతూ వస్తున్నారు. ఇటీవల వర్చువల్ భేటీ కూడా డుమ్మా కొట్టారు. బెంగాల్లో అగర్భ శత్రువులైన తృణమూల్, లెఫ్ట్ ఫ్రంట్ రెండు ఇండియా కూటమి భాగస్వాములే. 2019 లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో 42 స్థానాలకు గాను తృణమూల్ 22 సీట్లు నెగ్గగా bjp 18 స్థానాలను సొంతం చేసుకుంది. కాంగ్రెస్ కేవలం 2 సీట్లు సరిపెట్టుకుంది. ఈసారి పొత్తులో భాగంగా అవే 2 సీట్లు కాంగ్రెస్కి ఇస్తామని మమత ప్రతిపాదించడంతో కాంగ్రెస్ అవాక్ అయినట్లు చెబుతున్నారు. అన్ని తక్కువ స్థానాలతో సరిపెట్టుకునేందుకు ససేమిరా అనడంతోనే చిర్రెత్తుకొచ్చిన దీది మొత్తానికి అడ్డం తిరిగారని సమాచారం. పొత్తులో భాగంగా లెఫ్ట్ ఫ్రంట్ కూడా కొన్ని సీట్లు వదులుకోవాల్సి రావడం కూడా ఆమెకు రుచించడం లేదని తృణమూల్ వర్గాలు వివరించాయి. బెంగాల్లో 2021, 2011 అసెంబ్లీ ఎన్నికల్లోతో పాటు 2009 లోక్సభ ఎన్నికల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్ జట్టుగానే పోటీ చేశాయి. ఇక పెళ్లికి ముందే విడాకులు అంటూ bjp విమర్శలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూటమిపై ఎవరికి పెత్తనం ఉండదు, మమత నర్మగర్భ వ్యాఖ్యలు. బెంగాల్లో పొత్తు లేకపోయినా జాతీయ స్థాయిలో మాత్రం విపక్ష ఇండియా కూటమికి తృణమూల్ కాంగ్రెస్ కట్టుబడి ఉంటుందని మమత ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం విశేషం. కావాలంటే కాంగ్రెస్ దేశవ్యాప్తంగా 300 లోక్సభ స్థానాల్లో పోటీ చేయమనండి, మిగతా 243 స్థానాల్లో ప్రాంతీయ పార్టీలు బరిలో దిగుతాయి. కానీ బెంగాల్లో మాత్రం కాంగ్రెస్ వేలు పెడతామంటే ఒప్పుకునే ప్రసక్తి లేదంటూ ఆమె కుండబద్దలు కొట్టారు. జాతీయ స్థాయిలో విపక్షాల వ్యూహం ఎలా ఉండాలో కూడా లోక్సభ ఎన్నికల తర్వాత నిర్ణయించుకుంటామని చెప్పుకొచ్చారు. bjpని సమష్టిగా ఎదుర్కొనే విషయంలో ప్రాంతీయ పార్టీలన్నీ ఒక్కతాటిపై ఉంటాయి, దాన్ని ఓడించేందుకు అవసరమైన అన్ని ప్రయత్నాలు చేస్తామంటూ స్పష్టం చేశారు. అయితే విపక్ష కూటమి ఏ ఒక్క పార్టీతో చెందబోదంటూ కాంగ్రెస్ పై నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. రాహుల్ యాత్ర శుక్రవారం బెంగాల్లోకి ప్రవేశించనున్న కనీస మర్యాద కోసమన్న దానిపై కాంగ్రెస్ తనకు సమాచారం ఇవ్వలేదని దీదీ ఆరోపించారు. మమత ప్రకటన బహుశా ఇండియా కూటమి వ్యూహంలో భాగమై ఉండవచ్చని మరో భాగస్వామ్య పార్టీ ఎన్సీపీ శరద్ పవార్ పేర్కొనడం జరిగింది. ఇక పంజాబ్లో ఒంటరి పోరంటూ సీఎం భగవంత్ మాన్ వెల్లడించారు. పంజాబ్లో మొత్తం 11 సీట్లను ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని ఆ పార్టీ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి భగవంత్ మాన్ ప్రకటించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ తో పొత్తున్న బోధని స్పష్టం చేశారు. నిజానికి లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీ, పంజాబ్, హర్యానా, గోవా, గుజరాత్లో పొత్తు దిశగా కాంగ్రెస్ ఆప్ మధ్య చర్చలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. పైగా త్వరలో జరగనున్న చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాన్ ప్రకటన కాంగ్రెస్ లో కలకలం రేపింది. ఆ పార్టీతో పొత్తు ప్రతిపాదనను ఆ పంజాబ్ ఆప్ నేతలంతా వ్యతిరేకిస్తున్నారని మాన్ మీడియాకు స్పష్టం చేశారు. మొత్తం 13 లోక్సభ స్థానాలకు ఆప్ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ఇప్పటికే చురుగ్గా సాగుతుందని తెలిపారు. 2019 లోక్సభ ఎన్నికల్లో పంజాబ్లో 13 స్థానాలకు గాను కాంగ్రెస్ 8 నెగ్గింది. అకాలీదళ్, bjp చెరో 2, ఆప్ ఒక స్థానంలో గెలిచాయి. ఇక పెళ్లికి ముందే విడాకులంటూ మమత ప్రకటనను విపక్ష ఇండియా కూటమికి చావు దెబ్బగా bjp అభివర్ణించింది. విపక్షాలది కేవలం కాగితపు కూటమేనని మరోసారి రుజువైంది. వాటి రాజకీయ వివాహం పూర్తిగా జరగకముందే విడాకుల దాకా వెళ్ళిందంటూ ఎద్దేవా చేశారు. మమత ప్రకటన ఆమెలో నిరాశ నిస్పృహలకు అద్దం పడుతుందని పేర్కొనడం జరిగింది.